కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో జరిగిన రా కదలిరా కార్యక్రమానికి అనూహ్యంగా ముఖ్యమంత్రి సొంత జిల్లా అయినప్పటికీ అనూహ్యంగా లక్షల సంఖ్యలో జనం రావడం అనేది ఇది చరిత్రాత్మకమైనటువంటి సంఘటన. కడప జిల్లా రాజకీయాలలో, అన్ని పార్టీల రాజకీయాల్లో కూడా. మరి ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు పాల్గొని ఎన్నో విషయాలు, అంటే రాష్ట్ర రాజకీయాలు ఇప్పటి వరకు జరిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా వైఎస్ఆర్సీపీ పాలనలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, సంక్షేమ వైఫల్యము, అభివృద్ధి వైఫల్యము అన్నీ కూడా రాష్ట్రం అన్ని విధాలుగా సర్వనాశనం అయిపోయింది. దీన్ని పునర్నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరింతగా ఈ రాష్ట్రం ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజిక పరంగా, పరిపాలన పరంగా, వ్యవస్థల పరంగా మరింత నాశనం కాకుండా ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా ఉండాల్సినటువంటి చారిత్రక అవసరం ఎంతో ఉంది. ఎన్నో సమస్యలు జరిగినాయి. ప్రతిపక్షాలు నోరు మూయించి చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు అందరిపైన తప్పుడు కేసులు పెట్టి వేధించి కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతీసి భయాన్ని ప్రచారం చేసి దొంగదారులు గెలవాలన్నటువంటి వాళ్ళ ప్రయత్నాలు ప్రజాభిమానం ముందు పనికిరావని చెప్పి నిన్నటి కార్యక్రమం రుజువు చేసింది. ఏ విషయాల్లో కూడా అంటే రైతులకు సంబంధించినటువంటి డ్రిప్ ఇరిగేషన్ కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ విషయం కానీ, ఇన్పుట్ సబ్సిడీ గురించి కానీ, లేదంటే గాలేరు నగరి సంబంధించినటువంటి మిగతా పనులు పూర్తి చేయడం కానీ, గండికోట ప్రాజెక్టు కింద పులివెందుల నియోజకవర్గంలో చేయాల్సినటువంటి పంట కాలువలు కానీ, కమలాపురం నియోజకవర్గంలో పంట కాలువలు కానీ, తెలుగుగంగ లిఫ్ట్ ఇరిగేషన్ దువ్వూరు మండలంలో చేయాల్సినటువంటి ఆ పని కానీ, తర్వాత ఇక్కడ కేసీ కెనాల్ సంబంధించిన రాజోలి నీటి నిల్వ సామర్థ్యం పెంచేటువంటి పనులు కానీ ఏవి కూడా చేయలేదు. ప్రజలందరూ కూడా చాలా అశాంతితో ఉన్నారు. రోడ్లు గుంతలు వచ్చేటువంటి పరిస్థితి లేదు, స్టీల్ ప్లాంట్ లేదు, కొత్తగా పరిశ్రమలు ఉపాధి కల్పన ఎటువంటి కార్యక్రమం లేదు. ఈ అధిక ధరలతో కరెంట్ ఛార్జీలు కానీ, ఆర్టీసీ ఛార్జీలు కానీ, మద్యం రేట్లు కానీ, ఇంటి పనులు కానీ, రిజిస్ట్రేషన్ పనులు, వాహనాల పనులు, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ఈ విధంగా అన్నీ కూడా పెరిగిపోయి ప్రజల యొక్క దైనందిన జీవితం చాలా దుర్భరంగా తయారై.